నమస్తే అండి అందరికీ. నేను Ravinayak Sairam home care service హైద్రాబాద్ నుంచి. ముందుగా మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. దీనితో పాటు నేను చెప్పబోయే వీడియో ఏంటంటే వర్క్ గురించి చెప్తున్నాను కాబట్టి మీరు వీడియో పూర్తిగా చూడండి. లాస్ట్కు నేను ఫోన్ నెంబర్లు చెప్తాను, మీకు ఏమైనా అవసరం ఉంటే మాత్రం మీరు ఈ నెంబర్కి కాల్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ వీడియో చూడకుండానే కాల్స్ చేసేసి మీ దగ్గర ఏం పనులు ఉంటాయి ఏమనేది అడిగేయడం జరుగుతుంది. కాబట్టి మీకు ముందుగా మా దగ్గర ఉండే వర్క్స్ గురించి చెప్తాను. మా దగ్గర అయితే ప్రస్తుతానికైతే బేబీ కేర్ టేకర్స్ డ్యూటీలు ఉన్నాయండి. బేబీ కేర్ టేకర్స్ డ్యూటీలు ఏంటంటే అక్కడే ఉండి చేసుకోవాలి, 24/7 అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే రావచ్చు, మాత్రం అక్కడే ఉండి చేసుకోవాలి. చాలా మంది ఏంటంటే చాలా మంది కాల్ చేస్తున్నారు. కాల్స్ చేసి అసలు మీ దగ్గర ఏం డ్యూటీలు ఉంటాయి, ఏం డ్యూటీలు ఉంటాయి అని చాలా మంది అడుగుతున్నారు. కాబట్టి మా దగ్గర 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల లోపు వాళ్ళకు వర్క్స్ అయితే ఉంటుందండి. అక్కడే ఉండి చేసుకోవాలి. ఇంకా <clears throat> చాలా మంది మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయే డ్యూటీస్ అయితే ప్రస్తుతానికి అయితే మా దగ్గర లేదండి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. salary వచ్చేసి 18,000 ఇస్తాము. అక్కడే ఉండి చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మాకు కాల్ చేయండి. ఫస్ట్ మీరు పూర్తిగా వీడియో చూసిన తర్వాతనే మీకు వచ్చే ప్రయత్నం చేయండి. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది కాల్ చేస్తున్నారు, 8 గంటలు, నెక్స్ట్ 12 గంటలు, పొద్దున వెళ్ళి సాయంత్రం వచ్చేసి ఏమైనా డ్యూటీలు ఉన్నాయని కూడా అడుగుతున్నారు. మీరు పూర్తిగా వీడియో చూడండి. మా దగ్గర ఉండే వర్క్స్ అయితే 12 గంటలు 8 గంటల డ్యూటీలు అయితే ప్రస్తుతానికి అయితే లేవండి. ఇక్కడ టోటల్ ప్రస్తుతానికైతే హైదరాబాద్లోనే డ్యూటీలు ఉన్నాయి కాబట్టి అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే జీతం వచ్చేసి 18,000 ఇస్తాము. 3 పూటల భోజనం మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే వాళ్ళే ఇస్తారు. ఫుడ్ అకామిడేషన్ వాళ్ళే ఇస్తారు. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళైతే రావచ్చు. పిల్లలు వచ్చేసి పుట్టిన పిల్లల కాడ నుంచి 5 సంవత్సరాల లోపు వాళ్ళు ఉంటారు. కాబట్టి మీకు ఎవరైనా నచ్చితే మాత్రం మాకు కాల్ చేస్తే ప్రయత్నం చేయండి. ఇంకో విషయం, ఫోన్ నెంబర్ చెప్తున్నాను. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9949094607. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం ఈ నెంబర్కి కాల్ చేయండి.